హాయ్ అండి. ఇది మా నేటివ్ ప్లేస్ అనమాట. నేను ఫెస్టివల్‌కని చెప్పి వచ్చాను. చిన్నప్పుడు ఈ రోడ్లన్నీ పిచ్చి పిచ్చిగా తిరిగేసిన రోడ్లు. చూడగానే మళ్ళీ కొంచెం బాధ అనిపిస్తుంది. పేరెంట్స్ ఎట్లాగో లేరు. సిస్టర్స్ ఉన్నారనమాట. ఒక సిస్టర్ ఇక్కడ ఉంటారు. పక్క హౌసే మాది. కాకపోతే మా హౌస్ ఇక్కడ చూపించడానికి లేదు. ఇప్పుడు మేము జగన్ గారు హౌసెస్ ఇచ్చారు కదా! చాలామందికి పూర్ పీపుల్‌కి. ఆ హౌసెస్ చూడ్డానికి అని వెళ్తున్నాం. ఎందుకంటే గుడివాడ అనేది చిన్నదే. అంటే ఎంత పెద్దగా ఉంది అనేది నాకు అంత ఐడియా లేదు. కానీ మేము తిరిగిన సరౌండింగ్స్ మాత్రమే మాకు తెలుసు కదా! అక్కడ చాలా పెద్దగా ఇచ్చారు. చాలా పెద్ద ప్లేస్ ఇచ్చారు అని చెప్పేసి చాలామంది చెప్పారు. అయితే ఆ కన్‌స్ట్రక్షన్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం పదా అని చెప్పేసి ఇంకా టైమ్ పాస్ కోసం అని చెప్పేసి వెళ్ళాము. అందులో మా ఒక సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్‌కి కూడా వచ్చింది అంట అది. మేము ఆ వే అంతా చూపిస్తున్నాము. చూడండి, చాలా అంటే చాలా పెద్ద ప్లేస్‌లో చాలా మంచిగా చక్కగా కట్టించారు. అంటే బయటకి మాత్రం లుక్ వైస్ చూడడానికి మాత్రం చాలా బావుంది. ఇంత పెద్ద ప్లేస్ ఇచ్చారంటే అది ఎన్ని ఎకరాలు ఇచ్చారనేది మీరు ఆలోచించండి. చాలామంది పూర్ పీపుల్‌కి ఇచ్చారు అని అన్నారు. కానీ దాంట్లో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అక్కడ కన్‌స్ట్రక్షన్ అంతా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా రాయించేసుకొని పూర్ అని చెప్పి మేము కట్టుకోలేము, హౌస్ లేదు అని చెప్పేసి చాలామంది రాయించుకుని తీసుకున్నారు అనేది మాకు అర్థమైంది. ఎందుకంటే సెకండ్ టైం మనకి కన్‌స్ట్రక్షన్‌కి శాంక్షన్ అయ్యే అమౌంట్ కూడా ఇంకా శాంక్షన్ అవ్వకుండానే సెకండ్ ఫ్లోర్‌లు కూడా కట్టేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి అపార్ట్మెంట్ సైడ్ అనేది చూస్తున్నాము. రోడ్స్ కానీ అంతా మంచిగా ఏసేసారు. కానీ ఇంకా అంతా ఎవరు కూడా ఫ్యామిలీస్ కొంచెమే వచ్చారు. అంటే ఎక్కువ మంది రాలేదు. కొంతమంది మాత్రమే ఫిల్ అయ్యారు. మిగిలినంత ఎంప్టీ ఎంప్టీ ఉంది. అండ్ క్లీనింగ్ కూడా అంత ప్రాపర్‌గా లేదు. ఎందుకంటే కన్‌స్ట్రక్షన్ ఇంకా దాంట్లోనే ఉంది కాబట్టి, కన్‌స్ట్రక్షన్ ఇంకా జరుగుతుంది కాబట్టి. కొంతమందయితే ఇంకా బయట అప్పుడే ఆల్రెడీ షాప్స్ లాగా ఉంటాయి కదా! అంటే టీ బడ్డీలు, సిగరెట్స్‌కి గానీ వాటికి సంబంధించి పెట్టడం కూడా జరిగింది. మొత్తం కలర్స్ లాంగ్ నుంచి మాత్రం సూపర్‌గా ఉందండి. కాకపోతే దగ్గరకొచ్చినప్పుడు మాత్రమే కొంచెం అట్లా ఇట్లా కనిపిస్తుంది. నేను లోపలికెళ్ళిన తర్వాత హౌస్ ఎంతుంది? ఎట్లా ఉంది? అనేది కూడా చూపిస్తాను. అది కాకుండా ఇండివిడ్యువల్ హౌసెస్ లాగా కూడా 1 సెంట్ ఇచ్చారంట. చిన్న దాంట్లో కూడా భలే చక్కగా కన్‌స్ట్రక్ట్ చేసుకున్నారు చాలామంది. డబుల్ ఫ్లోర్, ట్రిపుల్ ఫ్లోర్ అట్లా పెట్టేసుకున్నారనమాట. ఒకటి మా సిస్టర్‌కొచ్చింది. సరే ఇంకా ఎట్లాగో ఖాళీగా ఉన్నాం కదా! అని చెప్పేసి, అంటే నిన్న నైట్ వచ్చాం మేము ఇక్కడికి గుడివాడ. ఖాళీగానే ఉన్నాం కదా! అని చెప్పేసి ఇది చూడ్డానికి అని చెప్పి వచ్చాము. క్లీనింగ్ గానీ అంతా కొంచెం మంచిగా ఎక్కువ మంది అది వచ్చేస్తే గనుక ఇళ్లలో గృహప్రవేశం చేసుకుంటే మాత్రం ఇంకా నీట్‌గా ఉండొచ్చు. కానీ ప్రెజెంట్ మాత్రం కొంచెం అంతా చెత్త చెత్తగా, చెత్త చెత్తగా అట్లా ఉంది. ఓకే. ఇది చూడండి, మీకు ఆ సరౌండింగ్స్ మీకు ఐడియా వచ్చేస్తుంది. లోపలికి మేము ఎంటర్ అవుతున్నాము. అంటే ఏవో సమ్ నంబర్స్ ఇచ్చారు వాళ్ళకి. ఆ నంబర్‌లో మా సిస్టర్ ఉన్నదానికి చూపించాము. కానీ కనీసం బెడ్ కూడా పట్టదండి. అంత చిన్న చిన్న హౌసెస్ ఇచ్చారనమాట.
ఇది లోపల స్టెప్స్, లోపలికి స్టెప్స్ ఎక్కే ప్లేస్‌లో నేను చూపిస్తున్నాను. కాకపోతే చాలా క్లమ్జీ క్లమ్జీ ఉంది. ఎక్కువ మంది, ఎక్కువ అపార్ట్మెంట్స్ ఇచ్చేశారు. జనం కూడా బాగా ఎక్కువ క్రౌడ్, ఒక ఊర్లాగా అయిపోయింది అది. ఇది నేను ఫస్ట్ ఫ్లోరే కాబట్టి, ఫస్ట్ ఫ్లోరే కాబట్టి ఏంట్లేండి, అక్కడ ఏ ఫ్లోర్‌కైనా లిఫ్ట్ లేదు. ఇక నేను ఎక్కేసి వచ్చేస్తున్నాను. కానీ రూమ్స్ చూసిన తర్వాత మాత్రం అంటే మనం ఉండే అంత రూమ్స్ ఉండాలి అని నేను అనట్లేదు, కానీ మినిమమ్ కనీసం బెడ్ పడితే కనీసం మనిషి దిగే అంత ప్లేస్ కూడా నాకు కనిపించట్లేదు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. అట్లా కాకుండా సింగిల్ బెడ్రూమ్ ఇచ్చినా కొంచెం బెడ్రూమ్ అండ్ హాల్ కొంచెం మంచిగా వచ్చేదేమో అనిపించింది. హాల్ అయితే చూడండి నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా చిన్నదనమాట. చాలా చిన్నది. చాలా చిన్నది. జస్ట్ ఒక 2 చైర్స్ మాత్రమే పడతాయి. కనీసం సోఫా కూడా మనకి దాంట్లో పట్టదు. అంత చిన్నది ఇచ్చారు. నేను చేతులు ఇలా చాపితే నాకు రెండు చేతులకి అంటుకునే అంత దాకా వచ్చింది. అక్కడేమో ఒకటి ప్లగ్ ఇచ్చారు కదా! టీవీ పాయింట్ అనమాట అది. ఎలా ఉంటారో తెలియదు కానీ కష్టం. నాకు తెలిసి కష్టం. బెడ్ పట్టదు. ఉన్నయి అమ్మేసుకొని మళ్ళీ కొత్తగా ఏమైనా సింగిల్ బెడ్స్ కొనుక్కోవాలి. అంటే దివాన్ సెట్స్ లాగా ఉంటాయి చూసారా? ఆ దివాన్ సెట్ బెడ్ దాని మీద కొంచెం పెద్దది మాత్రమే పడుతుంది. ఇది కిచెన్. సారీ, బెడ్రూమ్ ఇది. అంతే, ఇంకా అంతకన్నా ప్లేసే లేదండి. చాలా చిన్నదనమాట. సోఫా కూడా కరెక్ట్‌గా పట్టదు. ఇంకొక ఇట్లా ర్యాక్స్ ఇచ్చారు. వన్ సైడ్ మాత్రమే ఇచ్చారు. పైన కొంచెం ఇంకా వేస్టేజ్ పెట్టుకునేలాగా ర్యాక్స్ ఇచ్చారు. ఇది కిచెన్. ఒక ర్యాక్స్ ఇచ్చారు అంతే. చిన్నవండి. చాలా చిన్నవి. ఇంకా బాల్కనీ అయితే ఒక్క మనిషే, ఇంకా ఏం లేదు. అంతే. అంతకన్నా ఎక్కువ ఇవ్వలేదు. అంటే పెద్ద పెద్ద ఎకరాలు ఎకరాలు ఇవ్వాలని ఏం కాదు కానీ దాన్ని సింగిల్ బెడ్రూమ్ లాగా చేసినా కూడా మంచిగా ఉండేది. పాపం జగన్ గారు అందరికీ ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మంచిగా మంచి పనులే చాలా వరకు చేస్తున్నారు. కానీ అది అందరికీ అవుతుందా లేదా అనేదే తెలియట్లేదు. అంటే అందరికీ కరెక్ట్‌గా అందిస్తున్నారా? అందుతున్నాయా లేదా? మధ్యలో వాళ్ళు చాలామంది ఉంటారు కదా! వాళ్ళ వరకు రానివ్వాలి కదా! కానీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఆ డబుల్ బెడ్రూమ్ కాకుండా సింగిల్ అయితే బాగుండేదేమో అనిపిస్తుంది. ఇక్కడ కూడా ఇంకొక బెడ్రూమ్‌లో కూడా ర్యాక్స్ ఇచ్చారు. అది కూడా అంతే అండి. దివాన్ కాట్ కన్నా కొంచెం పెద్దది, అంటే ఇంకొక 10 ఇంచెస్ పెద్దది తీసుకోవాలి. లేదు అంటే కనుక మనకున్న బెడ్స్ లాంటివి అయితే అసలు పట్టను కూడా పట్టవు. దానికన్నా మనం సింగిల్ బెడ్ అంటారు కదా, అది సింగిల్ కాట్ అంటారు కదా, అది పెట్టినా కూడా మనిషి దిగడానికి సరిగ్గా సరిపోదన్నమాట. ఇట్లా స్లైడర్ టైప్‌లో మనకి విండోస్ ఇచ్చారు. ఇది మళ్ళీ ఇంకొక వే అన్నమాట. ఇదేమో మనకి ప్లేసెస్ అంటే 1 సెంట్ ప్లేస్‌లో ఇట్లా ఇచ్చారు. ఇలా తీసుకున్నా బాగుండేది. కనీసం కింద కిచెన్ అండ్ హాల్ ఇచ్చేసి పైన మనకి 2 బెడ్రూమ్స్ లాగా అన్న, అంటే చిన్న ఫ్యామిలీకి మంచిగా వచ్చేది. ఎలా ఇచ్చినా బాగుండు. కానీ అది డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి అట్లా అపార్ట్మెంట్ లాగా కట్టి కొంచెం క్లమ్జీ అయిపోయింది.